Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు ఒక మంచి రైస్ చూపిస్తాను. ఉసిరికాయతో pulihora చేసి చూపిస్తానండి. ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం కొత్తగా, టేస్టీగా, సింపుల్గా అయిపోయేలాగా పొద్దున్న lunch బాక్స్కైనా లేదా టిఫిన్కైనా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయలు వస్తూ ఉంటాయి కదా, వాటితో ఇలా రైస్ చేశానండి. ఎలా చేశానో మీకు చూపిస్తాను. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఒక నాలుగు ఉసిరికాయలు చూపిస్తాను. దీంతోపాటు ఒక రెండు క్యారెట్ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉత్తి ఉసిరికాయ కాకుండా అక్కడక్కడ స్వీట్నెస్ ఉంటే చాలా బాగుంటుందండి, ఒగరు స్వీటు. నేను ఉసిరికాయని ఇలా తురిమేసుకున్నానండి. దీంతో ఇలా ఈ నాలుగు కాయలు ఇలా తురిమేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. అలాగే రెండు క్యారెట్ కూడా ఇలా తురిమేసి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మనం ఒకవేళ తురిమే టైం లేదనుకోండి, చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసేసుకోవచ్చు. ఒక మందపాటి బౌల్ పెట్టేసుకోండి. దాంట్లోకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. కాస్త వేడవ్వాలి. వేడైన తర్వాత తాలింపులు ఆవాలు అలాగే మినపప్పు వేసేసేయండి. దాంతోపాటే ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసేసుకోండి. కాస్త వేగనిద్దాం. చూడండి, నేను ఒక అర స్పూను మిరియాలు ఆ పలంగానే వేసేసానండి. దంచి వేయకుండా మిరియాల్లా వేసేసాను. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి, ఒక అర స్పూన్ వరకు. ఒకసారి కలిపేసుకుందాం. ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఈలోగా ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం ఉసిరికాయతో పచ్చడి చేస్తాము, ఉత్తి ఉసిరికాయతో కూడా చేస్తాం కదా, ఈసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఒక పావు స్పూన్ అంతా ఇంగువ వేసుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత క్యారెట్ వేసేయండి. క్యారెట్ వేసేసి కాస్త వేయించుకోండి. దీంట్లో కొంచెం పచ్చి వాసన ఉంటుంది కదా, అది పోయే వరకు. చూడండి, ఈ విధంగా ఒక మంచి వాసన స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఉసిరికాయ వేసేసుకుందాం. చూడండి, ఈ ఉసిరికాయ కూడా వేసేసుకొని ఉసిరిలో కూడా కాస్త వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తగ్గే వరకు ఇలా వేయించేసుకోండి. కొంచెం ఇలా వేయించేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచి తీసి చూడండి, చక్కగా మగ్గిపోతుంది. ఈ విధంగా చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఇలా రెండు సార్లు ఉంచానండి పొయ్యి మీద. కాస్త వాటర్ అనేది తగ్గుతుంది కదా మనకి. పొద్దున్నే మనం చేసామనుకోండి, సాయంత్రం వరకు చాలా టేస్టీగా, పొద్దున్న ఎలా టేస్ట్ ఉందో సాయంత్రం వరకు అలాగే ఉంటుంది. కాస్త సాల్ట్ వేసేసుకుందాం, చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఇక అన్నం వండేసి రెడీగా ఉంది. ఇక పొయ్యి కట్టేసేయండి. ఇది మగ్గిపోగానే పొయ్యి కట్టేసి ఇక అన్నం వేసుకొని కలిపేసుకోండి ఈ విధంగా. ఈ కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్తూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఇది కూడా చక్కగా క్యారీ చేయొచ్చు.
కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలిపేసేయండి. నేను పొయ్యి కట్టేశాను. పొయ్యి కట్టేసిన తర్వాత ఇది కలపండి. చూడండి, ఈ విధంగా అయిపోయింది. మూత పెట్టి వదిలేసానండి. ఇక కాస్త రెండు నిమిషాలు అయిన తర్వాత ఇలా ఓ ప్లేట్లోకి సర్వ్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఉసిరికాయ తినని పిల్లలకు కూడా ఈ విధంగా ముక్క కనబడకుండా ఉంటుంది కాబట్టి ఉసిరికాయ మనం పెట్టచ్చు, పిల్లలు హాయిగా తినేస్తారు. చాలా టేస్టీగా, సింపుల్గా, హెల్దీగా కూడా చేసుకున్నాం కదా. మీరు ఉసిరికాయతో ఇలా చేయాలనుకుంటే ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.